హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to mana Harvester vlogs. Last video ఎక్కడ ఏం చేసినాం అక్కడే మళ్ళీ స్టార్ట్ చేసినాం అన్నమాట. సో ఇక్కడనైతే వంట గిట్లా చేసుకుందాం అని అయితే మనం అయితే బండి అయితే ఆపుకున్నాం కదా లాస్ట్ వీడియోలో. సో అక్కడనైతే మళ్ళీ స్టార్ట్ చేసిన, ఇక గిన్నెలు గిట్లా కడుక్కొని అయితే ఇక్కడ వాటర్ అయితే మంచిగా అవైలబుల్గా ఉన్నాయి మనకైతే. ఇక్కడ సామాన్ అంతా మన దగ్గర ఉంది కాబట్టి గిన్నెలు గిట్లా క్లీన్ చేసుకొని అయితే మనం అయితే వంట గిట్లా చేసుకుందాం అని అయితే అన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాం. సో ఇక్కడైతే మనకైతే చాలా ఫ్రీగా ఉందన్నమాట. బండ్లు బంక్లో పార్క్ చేయడం కానీ ఇక్కడ వాటర్ గిట్లా అన్ని అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మన ఛానల్ని పుషప్ చేసినట్టు అవుతుంది. మీరు ఇచ్చిన ఒక లైక్ అయితే మనకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
అయిందా నాకు చెప్పు చెప్పు చూపెట్టు, మూత చూపెట్టు, చూపెట్టు, గిడి చూపెట్టు, మూత మూత చూపెట్టు.
తొమ్మిది తొమ్మిది తెచ్చిన, తొమ్మిది తెచ్చింది. ముక్కలా దైలా.
Right right. Chicken chicken అట్టే పట్టుకపోయింది.
మంచిదా మంచిదా.
వావ్, చాలా బాగా తోమావు.
వీళ్ళందరూ ఉండరు, నేను తీస్తా అన్న, నన్ను అన్న
డైలాగ్ చెప్తా, చెప్పు.
వద్దు.
ఇప్పుడు ఎవరు చాక్లెట్ ఇచ్చినావు? కొత్త బియ్యం అన్న, పాత బియ్యం?
నైట్ జర్నీ కూడా ఎనిమిది గంటలకైనా అనుకుందాం.
నా తెల పది గంటల దాకా వంటాను ఇక్కడ.
పది గంటల అనుకుందాం.
అరే చాక్లేదానే
ఎవరు ఇచ్చే వాళ్ళు రావడుతుంది, ఎవరు చెప్తారా అందరు మనకి
గ్లాస్ లేదా?
మామూలు చెప్తామంటే కంటికి కనబడతాడుగా.
కెమెరామ్యాన్
మనకు ఒక గంజాని చెప్పారు, చాకటి చెప్పారు వానికి. ఆల్రెడీ ఎవరు తెచ్చిరా?
అందరూ అలాగే ఏంటైతే డివైడ్ చేస్తే.
అరే ఒక్కరే పెట్ట, మన ఇంట్లో పెట్టిన అందరూ ఒక్కరు పెడితే.
అవసరం లేదా చేయి పెట్టు, లాస్ట్కి పెట్టాలి. ఫస్ట్ టైం కావచ్చు అగ్గి అప్పుడు.
ఏం కాదు కానీ రా, మళ్ళీ మళ్ళీ కలిగే రెండు సార్లు కలిగింది కదా.
చాలు చాలు గంత గంత ఎందుకే మన ఇంట్లో అనేమనేది.
అడుగు కాదా?
ఏం చేస్తానికి సత్తారు నీ ఎవరి కోసం చేస్తారు అర్థం కాదు పని.
పెట్రోల్ బంక్ ఉంది బండి అట్లుంటారు.
పోయిరా పోరా, నేను రాను. లేకపోతే మీరు వంట నేను తిరిగేస్తాను, అన్ని కొనుక్కొస్తాను నేను.
పోయిరా పో, పని చేస్తావు,
ఇక్కడ వెళ్తున్నా.
పని చేస్తావు.
ఒక దమ్ము ఒక దమ్ముకుతుంది ఒక దమ్ముకుతుంది.
ఇంకొంచెం
చెస్ చెస్ మళ్ళీ సార్ తీసుకుంటాను.
ఇంకొంచెం పడుతుందా?
దాంట్లో పడుతుంది అది.
రిమ్మ రిమ్మ.
అది ఎవరైనా వేసుకుంటే వేసుకోర్రా, ఎందుకు ఎక్కువ పడ్డాక వాళ్ళు ఎక్కువ
తక్కువ పడితే చేసుకోరు.
అట్లా
మంచిగా హెచ్డి పడితే అయిపోయినాయి, వాడు రింపుతాడు.
అగో
దాన్ని
మతలా వచ్చినట్టున్నా ఇంటికాంచి. సో ఈవినింగ్ అయిపోయింది అన్నమాట మొత్తం. ఇక ఇప్పుడే చీకటి అవుతుంది. సో మళ్ళీ గిన్నెలు గిట్ల కడుక్కొని అయితే మళ్ళీ ప్యాక్ చేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మనం అక్కడికి వెళ్ళినాక మళ్ళీ మధ్యలో కూడా రేపు గిట్లా మనం ఒకవేళ రీచ్ కాకపోతే మళ్ళీ గిట్లా మళ్ళీ వండుకోవాల్సి వస్తుంది కాబట్టి అన్నీ క్లీన్ చేసుకున్నాం. కొన్ని నీళ్ళు కూడా క్యాన్లలో అయితే రింపుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఎక్కడైనా దొరకకపోతే మాత్రం మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి మనకు యూజ్ అవుతాయి కాబట్టి ఎక్కువసేపు అయితే పడుకుందామని అయితే అందరు అంటుర్రు మా వాళ్ళు అయితే. కొద్దిసేపు పడుకున్నాకనైతే బయలుదేరుదాం.
మధ్యలో అయితే మనం అయితే పడుకున్నాం. బ్రో అయితే మళ్ళీ అయితే కంటిన్యూగా బండి అయితే నడుపుతుండు. ఇప్పుడైతే టైం అయితే వచ్చేసి టూ అవుతుందన్నమాట. అద్దంకి అయితే ఇక్కడ నుంచి అయితే ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఉన్నదన్నమాట. సో మనం అయితే మళ్ళీ స్టార్ట్ చేసినాం. ఇక నేనైతే ఇప్పుడే ఎక్కిన రెండు అవుతుంది. ఇప్పుడైతే నిద్రలో ఉంటాం కాబట్టి మనం అయితే అయితే ఫేస్కి ఇట్లా కడుక్కొని అయితే కొన్ని అయితే ఇట్లా అవైతే క్రీమ్ వక్క పొట్లాలు అవోటి ఇట్లా చెక్ శక్తి అవోటి ఒకటి సోంపులు నా ఒక నాలుగైదు రకాలు తీసుకున్నాను అన్నమాట. ఎందుకంటే మనం జర్నీ చేసేటప్పుడు ఏంటంటే మనకైతే నిద్ర రాకుండా అయితే ఇవి తింటే ఏమైందంటే మనకైతే మంచిగా రిలీఫ్ ఉంటుంది అన్నమాట. నిద్ర రాకుండా అయితే ఉంటుంది అన్నమాట. క్రీన్ అవోటి ఇవోటి తినుకుంటూ ఉండాలి. బబ్లికలు కాబట్టి అవోటి ఇవోటి నవ్వులుకుంటూ ఉండాలి. ఎందుకంటే నిద్ర అనేది రాదన్నమాట. మనం సాంగ్స్ పెట్టుకుంటూ ఇవి ఇట్లా తింటే ఏమైందంటే ఇక్కడ ముందుకు వచ్చినాకనైతే బంకులు అయితే డీజిల్ కొట్టించుకున్నాక ఇక్కడ కొత్త కార్ అయితే మొత్తం యాక్సిడెంట్ అయ్యి ఘోరంగా అయిందన్నమాట. అసలు వీళ్ళకి ఉన్నారో లేరో వీళ్ళైతే వాళ్ళు ఇదే జరిగి అయితే త్రీ ఫోర్ డేస్ అవుతున్నట్టుంది. ఘోరంగా అంటే ఘోరంగా యాక్సిడెంట్ అయిందన్నమాట. మనం అయితే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అయితే ఒక గంట రెండు గంటలు లేట్ అయినా మంచిది కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఇట్లాంటి సిచ్యువేషన్ మనం పిడుగురాళ్ళ దగ్గరికి వచ్చేసినాకనైతే ఇంకా ఫాగ్ అనేది ఇంకెక్కువ అయిపోయింది అన్నమాట. అసలు బండి బండి కూడా ఏం కనిపిస్తలేదు. అందుకని మేము హార్వెస్టర్లో అయితే ఒక దగ్గర దగ్గరనైతే వెళ్తున్నాం, చాలా డిఫరెంట్ దూరంగా వెళ్తున్నాం. ఎందుకంటే లైన్గా పోయేది కానీ ఎందుకంటే ఫాగ్ చేయడం వల్ల బండి ఎంత దూరం వెళ్తుంది అనేది అయితే మనకైతే క్లారిటీగానైతే కనబడడం లేదన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా ఉందో. ఆపోజిట్ వెహికల్ అయితే అది ఏ వెహికల్ కనబడట్లేదు, జస్ట్ వాటి లైవ్ ఫోకస్ అనేది కనిపిస్తుంది అంతేలే. చూస్తున్నారు కదా మనకు బండి ఎంత అంటే మనకు ఎదురుంగా ఎంత ఏమొస్తుంది అనేది కూడా కనిపిస్తలేదు. చూస్తున్నారు కదా అది ఎక్కడో చిన్న లైటు, అది కార్ అనేది తెలుస్తలేదు, లారీ అనేది తెలుస్తలేదు. నాకు తెలిసి అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే మనం అయితే నార్మల్గా వీడియోలు చూస్తాం కదా ఫాగ్లో యాక్సిడెంట్ అయితే. సో నేనైతే ఫేక్ అనుకున్నా కానీ అయితే రియల్ అన్నమాట. ఇట్లా ఇంత ఘోరంగా అయితే నిన్నటి చూడలేదు, ఫస్ట్ టైం అన్నమాట ఇంత ఘోరంగా ఫాగ్ అనేది. ఆ బోర్డు కూడా కనిపిస్తలేదు అన్నమాట ఎదురుంగా, అది ఏ పేరు అనేది కూడా, అంటే ఏ విలేజ్ ఎంత దూరంలో ఉన్నాం అనేది కూడా ఏం కనిపిస్తలేదు. మాకైతే చాలా అంటే చాలా చలి పెడుతుంది, అసలు ఏం అర్థం కావట్లేదు. సైడ్కి ఎక్కడైనా ఆపుకొని పడుకున్నామన్నా కూడా ఇంకా ఎక్కువ చలి పెట్టేట్టున్నది. ఘోరంగా అంటే ఘోరం సిచ్యువేషను.
ఇలా పోదామా?
పోనీ, ఏదైనా ఫాస్ట్ ఆగేగా, క్యాష్ కాదు పోనీ. కట్ అవుతుంది. అన్న ఫుల్ మ్యాట్ రాదా అన్న మనకి?
అది అప్పుడు లేదన్న, మనకు ట్వంటీలు ఇచ్చిర్రు, నైన్టీన్లో లేదు.
ఆహా.
మన బండికి అయితే కంపల్సరీ అయితే మనది ఫాస్ట్ కార్డ్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫాస్ట్ కార్డ్ తీసుకోకపోతే ఏంటంటే డబల్ ఛార్జ్ చేస్తారు. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఫాస్ట్ కార్డ్లో కట్ అయింది అనుకో, థౌజండ్ తీసుకుంటారు అన్నమాట. మనం నార్మల్గా డబ్బులు కడితే కంపల్సరీ అయితే ఫాస్ట్ కార్డ్ తీసుకోవాలి. ఆ ఫాస్ట్ కార్డులో అయితే ఏడో నెంబర్ కార్డు అయితే తీసుకోండి. నేనైతే అదే తీసుకున్నా. ఇంకా వేరే కార్డ్స్ ఉంటాయి కానీ కొన్ని తక్కువ పడతాయి, కొన్ని ఎక్కువ పడతాయి. వాళ్ళైతే చెప్తారన్నమాట, ఈ కార్డుకి ఇంత పడతాయి, ఈ కార్డుకి ఇంత పడతాయి అని. నేనైతే సెవెన్ నెంబర్ అయితే కార్డు తీసుకున్నా. మనదైతే లాస్ట్ ఇయర్ కార్డు అయితే పోయింది. నేను ఫస్ట్ మనం అక్కడ ఫస్ట్ టోల్ గేట్ కాడనే తీసుకున్నాం. ఈ టోల్ గేట్ల కాడ అయితే అంత స్కామ్ చేస్తారన్నమాట. ఈ కార్డు పనిచేస్తలేదు, ఇది అదని అయితే మొత్తం అయితే మనల్ని అయితే ఆగమాగం చేస్తారు. చూస్తున్నారు కదా, ఏమన్నా చిన్నగా మన కార్డు పని చేయకపోతే డబ్బులు కొట్టు డబ్బులు కట్టని అయితే అందరు ఇట్లా ఇరగబడతారు. మనం ఒకసారి చెక్ చేసుకోవాలి, మన ఫోన్పేలో అనేది కంపల్సరీ ఉంటుంది, కార్డులో ఎంత బ్యాలెన్స్ ఉన్నది. ఒకవేళ లేకపోతే బండి పక్కకు పెట్టి రీఛార్జ్ చేసుకొని బండి అయితే ముందుకు తీసుకుపోలే తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనం డబ్బులు కట్టు డబ్బులు కట్టాలి, ఇరకపోయినాక డబ్బులు కట్టు డబ్బులు కట్టని అంటారు. అవసరం అయితే ఫైవ్ మినిట్స్ అక్కడనే ఆగి రీఛార్జ్ చేసుకొని అయితే మనం అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం డబల్ డబల్ పే చేయాల్సి వస్తుంది అక్కడ మనీ అయితే.
ఈ లైన్
రెండు రెండు ట్యాగులు లీకాడు ఎదుర్కొనే అంటున్నాడు వాసుగాడు.
అవలాళ్ళు కానీ నాకు బీప్ తెగుతుంది వీళ్ళని చూస్తే. ఈ టోల్ గేట్ పాడుకోవాలని చూస్తే. ఈ బ్యాగులై
ఇది
పండుకుంటావా?
డే టైంలో కొడతా, డే టైంలో.
నైట్ అయితే ఒక గంట సేపు నేనైతే నడపంగానైతే అందరైతే మళ్ళీ పడుకున్నారన్నమాట. సో నేనైతే మళ్ళీ అయితే ఇక్కడనైతే వీడియో స్టార్ట్ చేసిన. ఇదైతే చెన్నై హైవే అన్నమాట. అయితే ఏ టోల్ గేట్ అని అయితే డైరెక్ట్ లేచి వీడియో స్టార్ట్ చేసిన. టోల్ గేట్ అదే చెప్తుందన్నమాట. ఇదైతే ఏ వెహికల్స్ గురించి చెప్తుంది అన్నమాట. ఈ చూసుకోండి టోల్ గేట్లను మనీ చూసుకోండి అవైనైతే మనకైతే అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో ఇక్కడనైతే <clears throat> card అయితే మనకైతే ఈడ టోల్ గేట్ కాడనైతే కార్డు అయితే ఇచ్చినాం. అక్కడ స్కాన్ కాలేదు. ఇక్కడ అంటే మన కాడ స్కాన్ కాకపోతే వీళ్ళైతే మన మామూలుగా వాళ్ళ ఒకటి ఇట్లా మన ట్యాగ్ ట్యాగ్ లాగా ఉంటుంది అనమాట. దాంతోనైతే స్కాన్ చేస్తారు.
వాహనములకు కుడివైపున మాత్రమే పోవలెను. ఇట్లు రవాణా శాఖ. దయచేసి రహదారి భద్రత మనందరి బాధ్యత. రహదారులపై అత్యధిక ప్రమాదాలు అతివేగం వల్ల సంభవిస్తున్నాయి. కావున వాహన డ్రైవర్స్ అందరూ నిదానంగా పోవలెను. ఇట్లు రవాణా శాఖ. దయచేసి వినండి. రహదారి భద్రత మనందరి బాధ్యత. మద్యం సేవించి వాహనం నడపడం వలన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. కావున మద్యం సేవించి వాహనం నడప మద్యం సేవించి వాహనం.
అవి పోతానే కదా ఇక.
ఇక్కడ చూస్తున్నారు కదా, బండికి ఐదు వందలు ఇచ్చిపోర్రి అని అయితే అంటే మేము అన్నాం కదా, సార్ మాకైతే అన్నీ అన్నీ ఉన్నాయి సార్, ఇన్సూరెన్స్ ఉన్నది, రోడ్ ట్యాక్స్ ఉన్నది, బా ఆంధ్ర ప ఆంధ్ర పర్మిట్ ఉన్నది, ఇంక మేము ఎందుకు ఇవ్వాలి సార్, అక్కడనే మనం ఇక్కడ కలిసిన వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వస్తాం అని చెప్పుడుతోనే లేదు లేదు ఈ చిన్న బండ్లకు కాగితాలు ఇవి ఇవి వీటి కాగితాలు పట్టుకురారి, వీటికి ఇన్సూరెన్స్ కట్టిర్రా ఇవంటే పైసలు ముఖం పట్టుకొని అడగలేక ఇవన్నీ అయితే మనకైతే ఎంత స్కామ్ అన్నమాట. ఇగో ఇట్లున్నదన్నమాట. ఎక్కడ చూడు బండికి ఐదు వందలు ఇచ్చిపోరి, బండికి ఐదు వందలు ఇచ్చిపోరి, పైసలు గిట్లా చెట్ల గిట్ల తీసుకొస్తారు. వాళ్ళు ఏమనుకుంటారు మరి ఆంధ్ర ఆంధ్ర వాళ్ళు అయితే పోలీసు వాళ్ళు అయితే మరి ఈ జీతాలు గిట్ల వాళ్ళకి సరిపోతలేవో ఏందో కానీ మరీ ఘోరం ఇదైతే ఘోరం. ఇది చెప్పుకుంటే అసలు మాట్లాడితే కూడా మనకు నాకే ఇజ్జత్ పరువు తీస్తుర్రు మొత్తం. ఈ పోలీసు దాని వాల్యూ అనేది తీస్తుర్రు వీళ్ళైతే. మరీ ఇంత ఘోరమా, ఇంత దోపిడా, ఛీ మరీ ఘోరం చేస్తుర్రు.
This is tollgate. This is Ajay Yadav. Wow, gate.
ఇది అరే పూజ చేసేటప్పుడు
ఏదైనా దాబా కడాము తిందా పొడేది ఆలైతాను, తిండి ఆలైతాను.
మొత్తానికైతే ఇక కావాలి టోల్ గేట్ కాడికైతే వచ్చేసినాం. ఇక ఇవరాకనే మళ్ళీ తలిగిర్రు. ఇక మళ్ళీ ముంగటున్నారు ఆగు, అటు చూద్దాం, అటు చూపెడదామంటే ఇక అటు వీళ్ళు అటే ఇటే చూస్తారు కుక్క పెట్టినట్టు. ఏంది మరీ ఘోరం అయితే. అడక తిన్న అడక తిన్న వాళ్ళన్నా పోరా బాబా అన్నా కూడా పోతారు కానీ అంతకన్నా అధ్వానం ఉన్నది వీళ్ళు. అసంటోళ్ళకి పది రూపాయలు దానం వేసినా మాకు పుణ్యం వస్తుంది, అవునా కదా? అడక తినేటోళ్ళకు పది రూపాయలు దానం వేస్తే పుణ్యం అనిపిస్తుంది.
వస్తున్నాయి బండ్లు వస్తున్నాయి కాదు.
పిలుస్తారు.
ఎవరు వెళ్తాడు? నేను రానని చెప్పు, నేను రానని చెప్పు.
అడిగి అవుతా లోకేట్
కొంచెం ముందుకు వచ్చుతోనే ఇక్కడనైతే ఒక హోటల్ అయితే చూసినాం, అన్నం తిందామని అయితే తినైతే బయలుదేరదాం. ఇక్కడనైతే ఇక్కడ నెల్లూరుకి అయితే ఆల్మోస్ట్ నెల్లూరు దగ్గరికి వచ్చేసినాం అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే ఇంకొక సిక్స్టీ కిలోమీటర్స్ అయితే పోవాలి మనం అయితే. దగ్గరికి వచ్చేసినట్టే ఇక మనం అయితే తినేసి పోదాం. బండ్లు అయితే సైడ్కి అయితే ఆపుకున్నాం, మంచి ప్లేస్ చూసుకొని అయితే ఆపుకున్నాం, ఎందుకంటే రోడ్డు మీద ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ జేసీబీ షోరూమ్ ఉంది. ఇక్కడ అన్ని కొత్త కొత్త బండ్లు ఉన్నాయి చూడండి, హిటాచీలు అయినా జే అన్ని జేసీబీలు అయినా. సో మనం అయితే ఫస్ట్ టైం అన్నమాట జేసీబీ ఇట్లా షోరూమ్ చూడడం, ఎందుకంటే మనం ఎన్నడూ చూడలేదు. సూపర్ అంటే సూపర్, వ్యూ మాత్రం సూపర్ ఉంది. ఎట్లున్నదో చూడండి. ఇట్లా పోతా అంటే హైవే మీద మనం హార్వెస్టర్ మీద హై హైట్ మించి పోతా అంటే వేరే ఉంటుంది అనమాట ఫీలింగ్ అనేది. ఇట్లా చూడడానికి కూడా కళ్ళు సరిపోవు అన్నమాట. మొత్తం ఇట్లా మొత్తం ఇట్లా ఇక్కడ నెల్లూరులో ఏంటంటే మొత్తం కొబ్బరి చెట్లు, పచ్చడి పొలాలు, సూపర్ అంటే కేరళలో ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఇంత నీ ఎంత ఎట్లుందో వ్యూ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది.
ఏందే ఉందా?
పోనీ పోనీ చూపించ. ఫాస్ట్ కార్డ్ అనేది స్కాన్ అయినాక మనం అయితే మళ్ళీ అయితే చూపించదు అనమాట, మళ్ళీ డబల్ కట్ అవుతుంది అనమాట. ఒక్కసారి స్కాన్ అయిందంటే మళ్ళీ తొందరగా అయితే పాకెట్లో పెట్టుకోవాలి, ఎందుకంటే డబల్ డబల్ కట్ అయిన రోజులు ఉన్నాయి మనకు మనకైతే అట్లుంటుంది అన్నమాట. కనిపించద్దు, ఒక్కసారి చూపించామంటే మళ్ళీ అయితే కనిపించద్దు అన్నమాట. ఎందుకంటే డబల్ డబల్ కట్ అయితే మనకు ఆటోమేటిక్గా అర్థమైతే డబల్ డబల్ మెసేజ్లు వస్తాయి అన్నమాట. మనకైతే డబల్ డబల్ కట్ అయినట్టు అంత వేస్ట్ అయితే చేసుకోవద్దు. చాలామంది తెలియకనైతే కట్ అయినాకనైతే చూపించకరే, చూపెట్ట, బయట పెట్టకు. ఏ క్యారే అంటే ఎక్కడున్నా స్కాన్ చేసుకుంటారు. ఏ అరే ఇడే ఇసి పెడతారా అనుకున్నా, ఇసి పెడతారా అనుకున్నా. సో ఫైనల్గానైతే మనం అయితే ఇక్కడ నాయుడుపేటకి అయితే చేరుకున్నాం. మేము మనం అయితే వచ్చేసింది నాయుడుపేట అన్నమాట. ఓకే, మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు పెట్టిన వీడియోస్ అయితే మీకు నోటీస్ నోటిఫికేషన్ ద్వారా వస్తాను అనమాట. బంకులు అయితే బండ్లు అయితే పార్క్ చేస్తున్నాం, బంక్ పక్కన అయితే పార్క్ చేస్తున్నాం, బంకులో డిస్టర్బెన్స్ అవుతుందని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో నేను చేస్తున్నా. సో మనం అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే మనం అయితే ఇక్కడికి అయితే చేరుకున్నాం. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువైంది, ఏమనుకోకండి.